నమస్తే దోస్తులు, welcome back to our YouTube channel Crazy Stars four point zero.
ఏ
ఈరోజు వచ్చేసి మంచూరియా ఛాలెంజ్. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి మాత్రమే సిక్స్ హండ్రెడ్ రూపీస్, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు పనిష్మెంట్ ఉంటుంది. గ్రీన్ చిల్లీ స్పైసీ ఉన్నాయి, ఇవి తినాల్సిందే ఖచ్చితంగా, రెండు తినాలి, ఓకేనా? వచ్చేసి ఇద్దరికి సింగిల్ సింగిల్ అయితే సింగిల్ సింగిల్ అయితే తీసుకొచ్చినాం, ఎందుకంటే మీ ఇద్దరు సింగిల్ తినుడే గ్రేట్. ఓపెన్ చేయరు ఇద్దరు, చేర్లేసుకోపోరు ఎవరు. ఓకే గాయస్, రెడీ ఉన్నారా?
రెడీ.
స్టార్ట్ చేద్దామా? One two three start. పొడుపు కథ వచ్చేసి ఓకే, ఒక్కటి పట్టుకుంటే రెండు ఊలాడతాయి, ఏంటిది అది? ఓకే, ఈ పొడుపు కథకు ఎవరైతే ఆన్సర్,
వెరైటీ చెప్పు అంతే ఏమంటే అది విన్నా నేను.
నీకు ఆన్సర్ తెలుసా నీకు? మరి ఇగో
గలీజ్గా ఉంది.
పొడుపు కథ తెలిసిందిగా, ఒకటి పట్టుకుంటే రెండు ఊలాడితే ఏమిటి అది ఏమిటి? దీనికి మాత్రం ఆన్సర్ చెప్పుర్రి, కామెంట్లో పెట్టుర్రి, చూద్దాం ఎవరు కరెక్ట్ పెడతారో వాళ్ళకి మాత్రం హండ్రెడ్ రూపీస్ అయితే ఫోన్పే చేస్తాం. కరెక్ట్ ఫస్ట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ కామెంట్కు. కరెక్ట్ కామెంట్ ఫస్ట్ వాళ్ళైతే కరెక్ట్ అవుతుందో వాళ్ళకి మాత్రమే. ఓకే, అజయ్ అయితే స్టార్ట్ ఉందని అంటున్నాడు, గెలిచే అవకాశాలు ఉన్నాయి అజయ్ అయితే. మైదా పోటీ అయిపోయింది, మళ్ళీ పోటీ ఇప్పుడు మన మాటల పోటీలో గెలబోతున్నాడు. ఏ క్యారెట్ కూడా తీసుకోరు, దానికి క్యారెట్ తీసుకొని క్యారెట్ కూడా తినాలి. ఓకే, చెరొకటి క్యారెట్. మోడల్ అయితే తొందరనే వినాలని ప్రయత్నిస్తుంది కానీ తను ఏరుకుంటూ ఏరుకుంటూ వెళ్ళేసరికి ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఏమైంది అజయ్, ఏమనిపిస్తుంది? తక్కువైనా ఇంకొంచెం ఇంకొన్ని కావన్నా పోటీ ఎట్లుంది? స్పైసీగా ఉందా?
స్పైసీ.
ఆ మోడల్ స్పైసీ ఉందా? ఎట్లా ఉంది? సప్పనా ఉందా? అవు, నీకు స్పైసీ అనిపిస్తుంది, మోడల్కి సప్ప ఉన్నది ఎట్లా?
అలవాటు పడిపోతుంది.
అంటే మోడల్ స్పైసీ తింటాడు, నువ్వేమో నార్మల్ తింటావనా?
వావ్, మోడల్ అయితే మంచిగా కంప్లీట్ చేశాడు. ఇంకోటి క్యారెట్ ఉంది, క్యారెట్ తినేయాలి. క్యారెట్ తిని కూడా నేను మాజీ తీయగా తీయగా వస్తుంది మంచిగా. మంచిగా తినేసి క్యారెట్ తినేసి రెండు తినేసి కంప్లీట్ అవుతాయి.
దొంగ పెడితే ఏం చెప్తుంది?
నీళ్ళ కాదులే, నీళ్ళ కాదు.
అది చూసే వరకే మనం మొత్తం తింటాం.
పైగా ఎప్పుడు నా మీద కామెంట్ చేస్తూనే ఉన్నాడు అప్పటి నుంచి.
ఒక్కటే బుక్కలో కంప్లీట్ చేసేస్తాడు అజయ్. చింటు బాబు ఏమైంది నీ చింటు బాబు పనిష్మెంట్ తీసుకుంటున్నావా? మొదలే
తీసుకోలే తీసుకోలే.
ఓడిపోయినా ఒప్పుకుంటున్నావా? తీసుకో, ఇక ఓడిపోయినా కాబట్టి. ఓకే, తిని మంచిగా తినాలి, పనిష్మెంట్ ఒప్పుకున్నావు కాబట్టి.
నాకు ఇదేమంటుంది, అది చచ్చిపోతుంది.
తీసుకో రెండు. అజయ్ బాబుకు పనిష్మెంట్. ఏ రెండు తిన్నా, ఒకటి తినలేవు, పడేసినావు. మొత్తం తినాలి, ఇంకోటి కూడా తినాలి కదా, ఉన్నది పనిష్మెంట్ పనిష్మెంటే. ఒకటి తిన్నావా? నవ్వులు మంచిగా నవ్వులు. ఆను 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 మింగినా లేదు తెలియదా? మింగలేవు, నోట్లోనే ఉంది. ఓకే, ఈ మంచూరియా పోటీలో అయితే విన్ అయింది మోడల్. వెరీ గుడ్ మోడల్, తొందర విన్నాడు. Six hundred rupees winner Ajay. Okay, next time try, better luck next time.
Next time try.
ఓకేనా? మిరపకాయ కూడా ఒకటే రెండు తినాలని చెప్పిన. నెక్స్ట్ టైం అయితే అదే నెక్స్ట్ టైం అయితే రెండు వేసి పెట్టా, రెండు తినాల్సిందే.
ఏ అదేం పక్క కారం ఉంది.
ఓకేనా? Okay, thank you so much. Please like, comment our YouTube channel.
Share, subscribe.